నేను నోటికి వచ్చినట్టు వాగుతున్నారు నేను ముసలి దాన్ని అంట దానికి ఆకికోవాలంట అబ్బా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే నువ్వు మొసలి దానిమి కదా నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పసిపిల్లలు ఒరేయ్ మీ అన్నదమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ చోట లేకుండా నేను సూదిన దారమేకి తెలుసా ఓ కళ్ళు మనుషుల్ని కూర్చుపట్లేదు చూసావరా చూశావారా నువ్వు ఊరుకోవే ఆ ఊరుకు వెళ్తారులే లేకుండా గుడ్ మార్నింగ్ గొప్ప అన్నదమ్ములు ఈయన గారి మొహం చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయన గారు లేపరు రే ఈ రోజు నుంచి మీరు వేపులతో పళ్ళు తోముకునే లేదు మరి బొగ్గు కచ్చితో తోముకోవాలా కాదు నానమ్మా బ్రష్ పేస్ట్ తో రేయ్ ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండెన్ లెండెన్ వెళ్ళి మొహాలు కడుతున్నాం ఏమిటి నానమ్మా ఆ పేస్ట్ బ్రష్ ఎంత రా ఇరవై రూపాయలే నానమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటోళ్ళ పళ్ళు అరిగిపోతాయా చిన్న పిల్లలు కదా నానమ్మా ఆయన నేను సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా ఏం కాదు నా రష్యా ఎక్కువ నరుగొస్తుంది కావాలంటే చూసుకో రే గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్దాం నానమ్మా సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయి రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నాళ్ళు టైం స్కూల్ వెళ్ళారు ఆ గోపి గడికి స్కూల్ దూరం అయిందంట రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా వాడు వెళ్ళండి ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడు రే గోపే ఆగు ఏంటన్నయ్యా స్కూల్ బాగా దూరం అయిందిరా అవునన్నయ్య కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్య సరే ఓ పంచే నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తాను అబే వద్దన్నయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా నాతోండి నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్బెట్ చూస్తావా స్కూల్ టైం డబ్బు చేతికి సైకిల్ టాటా பிள்ளா கார்த்தோந்த கம்பிச்சுமட்டா அதுகோ இதுகோ அண்ணும் இப்படி அர்தந்திரா வர்ஷம் பட்டுக்கோங்க பிள்ளை எக்காரோ நாக்கே அர்து கிந்த துடிச்சி பிள்ளைக்கு பக்கை తెల్లవారులు ఇలాగే ఉన్నావా గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలీదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఏంటి విశేషం ఏం లేదమ్మమ్మా రేపు మంచి రోజు నా చెల్లుడికి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడా విషయంలో నువ్వే మాట్లాడద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్క చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను రేపు తెల్లవారుజామున మంచి ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకు ఇద్దరు పిల్లలు పుడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి సరిపోతారా

చాలా బాగుంది మంచం నువ్వు ఎక్కి తొక్కడానికి నా మంచమే దొరికిందా దికి అయ్యో నా పౌడర్ ఏయ్ నువ్వు మనిషివా దున్నపోతువా నే నా దుమి దూకుంటుందావా నీ చుండ్రంతా నాకు కట్టించాను నా పాలిటి సరిగాళ్ళు దాపురించారు ఏంటా చూపులు బయటి పోండి రాధా ఏంటి గొడవ చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు రండి బయటికి వెళ్ళి ఆడుకుందరు కానీ బావగారు తమ్ముళ్ళు బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనశాంతి పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే

ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుందనుకోరై తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళయిన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో జరిపిద్దామంది గాని నడి రోడ్లో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చిబ్దానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలి బావా నా చెల్లెలు నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెల జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని ఈ పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమత కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచం అంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురు చూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి మూడు చొక్కాలే చొక్కాలేతాయి నా మీ తమ్ముళ్ళని చూసి చాలండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండో వాడు గోపి పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువుపలేదు కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరేగాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెటి వెదవ నీ చెడికి ఏమన్నా వినిపించి చావదు నానమ్మా వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడ పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ జోడు పెట్టుకోకపోతే నాకు కనపడదనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని తెప్పి పడుతున్నావు అన్నమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమైనా పడుచుదా ఆ ముప్పై ఏళ్ళ కిందట నేను పడుచదాన్ని అదే అదే మరి చెప్పు అదే నేను కూర్చోగలను సరిసర్లే నీతో నాకు కొడవ ఎందుకు అని తమ్ముళ్ళు ఏరి అనయ్యా డ్రెస్ చాలా బాగుంది అనయ్యా చ ఏ బావునైరా మరీ పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పంత నాది నువ్వు తప్పు చేయడం ఏంటన్నయా అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయ్యా ఇప్పుడు చూడు

ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కొట్టించొచ్చుగా ఏమేంది రా ఇప్పుడు చూడు ఏమంటారు ఆ పోటీ గెచ్చులు మీరు నన్ను చిన్న పిల్లలైపోయిన దగ్గర పెట్టుకునే కాళ్ళు విరగబడతాను జాగ్రత్త మరే కోపలా ఎలా ఏడిపిస్తున్నాను